మేషరాశి వారికి 30, 31, 1, 2 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. నక్కతోక తొక్కినట్టే అనమాట. మీకు అద్భుతం జరగబోతుంది. నాలుగు వైపుల నుంచి కూడా మీకు డబ్బు ఏంటంటే కనుక దూసుకొస్తుందన్నమాట. అద్భుత ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి మేషరాశి వారండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారండి చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. భగవంతుడు కూడా వీరికి ఏంటంటే కనుక అలాగే అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు. కాకపోతే ఏంటంటే కనుక ఏదైనా పని అనుకుంటే అది ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇక పట్టుదల వ్యక్తులు అని చెప్పొచ్చు. ఇదేంటంటే ఆ పనిని మొదలు పెడితే మధ్యలో ఆపరండి, ఆ పనిని చేస్తూనే ఉంటారన్నమాట. అలా పట్టుదలతో ఏంటంటే ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. మేషరాశి వారికి 4 రోజులు కూడా అండి బాగుంటుంది, మంచి ఫలితాలను అయితే పొందుతారు. కొన్ని సమస్యలు పోతాయి, ఆర్థికంగా కావచ్చు, అలానే కాకుండా మీకు అంటే కుటుంబ పరంగా కావచ్చు, చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బందులు అయితే ఎక్కడ కనిపించటం లేదు. కాకపోతే మీకు మధ్య మధ్యలో ఏంటంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయండి. ఫ్యామిలీతో బాగా గడుపుతారు. అలానే కాకుండా కుటుంబ సభ్యులతో మీరు ఏంటంటే కనుక కలిసే అవకాశం ఉంటుంది, ప్రయాణాలు చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే బంధువర్గంలో కూడా మీకు మంచి ఆదర అభిమానం ఉంటుంది, పేరు ప్రతిష్టత పెరుగుతుంది. ప్రతిదీ కూడా మీకు ఏంటంటే కనుక అనుకూలిస్తుంది. ప్రతిదీ కూడా మీకు ఇక్కడ ఏంటంటే సిద్ధించే అవకాశం ఉంటుందన్నమాట. అంటే సిద్ధించడం అంటే కనుక మన సొంతం అవుతుందని అర్థం అండి శాస్త్రాల్లో ముఖ్యంగా అనమాట. కాబట్టి మీకైతే అద్భుత ఫలితాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఈ మేషరాశి గుణగణాలు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇంకా మీకు ఇక్కడ ఏంటంటే కనుక 1, 2 తేదీల్లో చూసుకున్నట్టయితే పేరు ప్రతిష్టత పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మీ పనికి తగ్గట్టుగా ఏంటంటే కనుక గుర్తింపు లభిస్తుంది. మీరు పనులు చేసే దగ్గర కూడా మంచి ఆదరాభిమానం అనేది దొరుకుతుంది. అలానే కాకుండా పనుల వల్ల మీకు ఏంటంటే కనుక లాభదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. ప్రమోషన్స్ వస్తాయి, ఉద్యోగపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలలో మీరు ఏంటంటే కనుక స్థిరపడే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. అలానే ఏంటంటేనండి మీకు దైవానుగ్రహం ఉంటుందన్నమాట. మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, మీ కులదేవత కానీ గ్రామ దేవతని కానీ ఎక్కువగా ఆరాధించండి. మాకు తెలియదండి, మాకు లేరండి అనుకుంటే మీ ఇష్టదైవం అండి. మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళని ఏంటంటే కనుక మీరు ఎక్కువగా పూజించండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంకా మీకు దైవానుగ్రహం కలుగుతుంది, ధనం వస్తుంది. ఇప్పుడు ఏంటంటే కనుక కొద్ది రోజుల నుంచి మీరు కొద్ది రోజుల నుంచి ఎక్కువగా మీరు ఏంటంటేనండి ధన సమస్యలతో సతమతమైపోయారు కదా. కానీ ఇప్పుడు అలా కాదండి, మీకైతే డబ్బు రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. అంటే బ్రహ్మాండమైన ఫలితాలంటే బ్రహ్మాండంగా ఉండబోతుంది. చక్కగా అంటే మీకు ఏంటంటే ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఆ భగవంతుడు కూడా అలాగే ఫలితాలు ఇస్తాడు. అంటే ఇప్పుడు మనకు షష్టగ్రహ కూటమి ఏర్పడింది. అలానే కాకుండా గ్రహాల నీచ స్థాయ స్థితిగతి ఇవన్నీ కూడా చేంజ్ అవుతాయండి, ఒకేలాగా ఉండవు. ఇప్పుడు మీకు కష్టాలు ఉన్నాయని వెంటనే మీకు సుఖాలు ఏమొచ్చిపోవు. అలానే కాకుండా మీరు కష్టాల్లో ఉన్నారని ఆ కష్టాల నుంచి మీరేం బయటికి రారు. కొంచెం ఏంటంటే కనుక సమయం పడుతుందన్నమాట. ఆ గ్రహాల మార్పుల అంటే చేర్పుల వల్ల కొంచెం ఏంటంటే సమయం పడుతుంది. కానీ ఖచ్చితంగా అయితే మీరు మంచి ఫలితాలను చూస్తారు. ఈ 4 రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది, చాలా బాగుంటుంది అనమాట. చాలా అదృష్టం అని చెప్పొచ్చు. అంటే వీరు పట్టుదల వ్యక్తులు. అలానే కాకుండా కొంచెం మొండితనం ఎక్కువగా ఉంటుందండి, అది తగ్గించుకోండి. మొండి చేష్టలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా ఎడాపెడా వాయించేస్తూ ఉంటారు. కోపం వస్తే మాత్రం ఆపటం ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. అంటే కోపం రాదు, మంచి వ్యక్తులండి, నవ్వుకుంటూ చాలా చక్కగా ఉంటారు, అందరితో కలిసిమెలిసి ఉంటారు, ఎవరికి ఎంత విలువ ఇవ్వాలో అంత విలువ ఇస్తూ ఉంటారు, అలాగే మర్యాద చేస్తూ ఉంటారు. కానీ వీరిని ఎవరైనా సరే కించపరిచి మాట్లాడినా, ఎవరినైనా సరే అంటే వీరిని అగౌరవంగా చూసినా వీళ్ళకేంటంటే కనుక చాలా కోపం అనేది వస్తుంది. లేనిపోనివి పుట్టించినా, లేనిపోని వీరి మీద చెప్పినా కానీ వీరికి ఏంటంటే కనుకనండి చాలా కోపం వస్తుందన్నమాట. కోపం వచ్చినప్పుడు ఏంటంటే కనుక కంట్రోల్ చేసుకోలేక చాలా వరకు కూడా అంటే నష్టపోతూ ఉంటారు. ఆ కోపమే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరిని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అదొకటి చూసుకోండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుందన్నమాట. చాలా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇప్పుడు మాత్రం మీకు ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుని అదృష్టం పట్టబోతుంది. నక్కతోక తొక్కినట్టే డబ్బు రాబోతుంది. ధనానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో దాని నుంచి మీరు ముఖ్యంగా బయటపడే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ మేషరాశి వారికి అండి 30, 31 తేదీ మనం చూసుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే కనుక ఫ్యామిలీతో సమయాన్ని గడుపుతారు, ఇంటి పరంగా బాగుంటుంది, పూర్వకాల ఆస్తుల పరంగా చర్చ జరిగే అవకాశం అయితే ఉంటుంది. బంధువర్గంలో మీకు ఆదరాభిమానం ఉంటుంది, మంచి పేరు ప్రతిష్టత పెరుగుతుంది. అలానే కాకుండా సంఘంలో కూడా మీరు మంచి గౌరవాన్ని పొందగలుగుతారు. అలానే కాకుండా ఎక్కడ కూడా అధైర్యపడకుండా మీరు ఏంటంటే కనుక ధైర్యంతో ముందుకు వెళతారు. ప్రతి స్టెప్ కూడా మీరు ముందుకు వేస్తారు. అంటే సమయానికి రావాల్సిన డబ్బు మీకు చేరుతుంది. అలానే కాకుండా ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది, కుటుంబంతో కలిసి ఉంటారు, కుటుంబానికి చాలా విలువ ఇస్తూ ఉంటారు, కుటుంబంతో సమయాన్ని గడుపుతూ ఉంటారు. బంధువర్గంలో కూడా మీకేంటంటే కనుక అలానే సమయం ఇస్తూ ఉంటారనమాట. బంధువులు అందరూ కలిసి కూడా అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, కొంచెం ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇలా అవుటింగ్కు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే మీ ఇంట్లోనే చిన్న చిన్న ఫంక్షన్స్ జరుపుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అంటే మీరు అనుకోవచ్చు ఇప్పుడు మూడాలు కదండి, ఏం చేయకూడదు కదంటే కనుక ఇంటి పరంగా చిన్నవన్నమాట, ఫ్యామిలీ ఫంక్షన్ లాగా చేసేసుకునే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ఈ 2 రోజులు కూడా మీకు బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. మీరేంటంటే కనుక ఓన్గా బిజినెస్ చేసుకోవాలని, అలానే కాకుండా కొంచెం పెట్టుబడుల కోసం మీరు ఏంటంటే డబ్బు అడిగారు కదండి, మీకు తెలిసిన వాళ్ళ కావచ్చు, లేదంటే కనుక అంటే మీకు తెలిసిన వాళ్ళతో మీరు డబ్బు తీసుకోవటం, మీకు తెలిసిన వాళ్ళని డబ్బు అడగటం, అలానే కాకుండా మీరు అంటే ముఖ్యంగా ఎక్కువగా నమ్మేవారిని డబ్బు అడిగారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీకు ఈ 1, 2 తేదీల్లో ఖచ్చితంగా ధనం అనేది ఇస్తారండి. దానివల్ల మీకు కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఇక్కడ అందుకే నక్కతోక తొక్కినట్టు అనమాట. ఇక్కడ మీరు అంటే ఒకవేళ ఉద్యోగం చేస్తున్నట్టయితే దాని పరంగా లాభం ఉంటుంది. ఇక్కడ అడిగిన వారు డబ్బిస్తారు. చీటీ పాట అంటే మనము లాటరీ తగలటం కానీ, చీటీ పాట అంటే దగ్గర నుంచి మీకు డబ్బు రావటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారనమాట. 30, 31 అంటే తేదీల్లో అయితే బాగుంటుందండి. అంతా కూడా సందడి సందడిగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది, హాయిగా జీవితం అనేది గడిచిపోతుంది, కొంచెం ప్రశాంతత అనేది ఉంటుంది, కొంచెం భారం అనేది దిగిపోతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పని భారం కూడా ఇక్కడ తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఆనందం అనేది ఎక్కువగా కలుగుతుందన్నమాట. ఆనందంగా ఉండగలుగుతారు, హ్యాపీగా ఏంటంటే కనుక సమయాన్ని గడుపుకోగలుగుతారు. కొంచెం ఏంటంటే కనుకనండి మీకు బాధలు అనేవి తగ్గిపోతాయి, ఆలోచన తగ్గిపోతుంది, అనారోగ్యం కూడా ఇక్కడ లేదనమాట. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీకు విముక్తి కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ 2 రోజులు మీకు చక్కగా అనుకూలిస్తుంది అనమాట. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఇక ఆ తర్వాత 1, 2 తేదీల్లో మనం చూసుకున్నట్టయితే 1, 2 తేదీల్లో కూడా మీకు బాగుంటుందండి, బాగా కలిసి వస్తుంది. మనం చెప్పాం కదా ముందే, డబ్బు అంటే మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది, ధనం మీ దగ్గరికి చేరుతుంది. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోతుందండి. ఎక్కడ కూడా ఏంటంటే కనుక మీకు అంటే బ్యాలెన్స్ ఉండదు. ముఖ్యంగా చిన్న చిన్న అప్పులు ఉన్నాయి కదా, వాటిని కూడా మీరు తీర్చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు కొంతమంది నమ్ముతారు కదండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో బంధువర్గంలో కూడా ఉంటుంది ఇబ్బంది. కాకపోతే ఈ ఫ్రెండ్స్ సర్కిల్లో ఏమవుతుందంటే కనుక మీరు అంటే కొంచెం మీ క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, మీ దగ్గర నుంచి మీ సీక్రెట్ని రప్పించాలనుకుంటారండి. వాళ్ళు ఏంటంటే కనుక మీ పర్సనల్ విషయాలన్నీ కూడా తెలుసుకుంటారా, ఆ తర్వాత మీరంటే గిట్టని వారికి ఈ పర్సనల్ విషయాలన్నీ చెబుతారు. కాబట్టి ఇది మీరు చాలాసార్లు వినే ఉంటారు, ఇది చాలాసార్లు మీరు గమనించి ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు చాలా వరకు కూడా అండి ఇలాంటివి ఫేస్ చేశారు కదా ప్రాబ్లమ్స్, కానీ వారిని కొంచెం దూరం పెట్టండి. మీ పర్సనల్ విషయాలు మీ దగ్గరే పెట్టుకోండి, ఇతరులతో పంచుకోకండి. వాటి వల్ల మీకు ఇబ్బందే కానీ వాటి వల్ల మీకు నష్టమే కానీ లాభం అయితే జరగదండి. చాలా బాధలు ఎదుర్కొంటారనమాట, చాలా బాధపడిపోతారనమాట. తర్వాత పర్సనల్ విషయాలంటే కనుక కొన్ని అంటే సీక్రెట్స్ ఉంటాయి కదా, అవి కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో ఎప్పుడు కూడా మీకు ప్రమాదమే కాబట్టి వారిని దూరం పెడితే ఏమవుతుందంటే కనుక ధనం దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది, పర్సనల్ మీ దగ్గరే ఉంటుంది, ఇంకా మీకు మంచి పేరు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మీ ముందు బాగా నటిస్తారా, మీ వెనక అంతా కూడా ఏంటంటే కనుక చెడుగా చెబుతూ ఉంటారు. ఇలాంటి స్నేహం మీకు అవసరమా అండి? కాబట్టి వీరిని దూరం పెట్టండి. వీళ్ళు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా గుంట కింద నక్కల్లాగా కాసుకొని ఉంటూ ఉంటారు. మీరు ఎప్పుడు పాడైపోతారా, మీరు ఎప్పుడు చెడిపోతారా, మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది వస్తుందా అన్నట్టు ఏంటంటే కనుక ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళని కనుక మీరు దూరం పెట్టుకున్నట్టయితే మీకంతా కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారని మనకు ఏంటంటే కనుక ఇలా మీ యొక్క గ్రహస్థితులను బట్టి చెప్పడం జరుగుతుందన్నమాట. గ్రహాలు మంచి స్థాయిలో ఉన్నాయి కాబట్టి మంచి స్థాయిలో అయితే ఇప్పుడు రాబోతున్నాయి. ఇంకొకటి 2 తేదీల్లో కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా బాగుంటుంది, పిల్లల పరంగా బాగుంటుంది, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అలానే కాకుండా పనుల్లో బాగా రాణించగలుగుతారు. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలానే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అనారోగ్యం అనేది మీ దరిదాపుల్లోకి రాకుండా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి మీకు అనారోగ్యం అనేది ఉండదండి, చాలా తక్కువగా ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక గ్యాస్ సమస్య వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అది చూసుకోండి. ఎందుకంటే సమయానికి ఆహారం తీసుకోక, మంచినీళ్ళు తీసుకోక ఈ సమస్య అయితే వస్తుంది. అదొకటి మీరు చూసుకుంటే మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ఎక్కడ కూడా ఏం అంటే ఇబ్బంది అయితే లేదనమాట. ఇక అలానే కాకుండా మీపై ఏంటంటే కనుక నరదిష్టి మాత్రం విపరీతంగా ఉంటుందండి. ఇది మాత్రం మీకు తగ్గదండి. ఈ నరదిష్టి మాత్రం ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే మీ సంపాదన చూసి కుళ్ళుకునే వాళ్ళు, మీరు బాగుపడితే అంటే కుళ్ళుకునే వాళ్ళు, కుతంత్రాలు జరిపే వాళ్ళు చాలామందే ఉన్నారు, మీ చుట్టుపక్కలే ఉన్నారు, ఎక్కడో కాదనమాట. మిమ్మల్ని చూసి అసూయ, ఈర్ష్య అనేది ఎక్కువ మందికి ఉంటూ ఉంటుందండి. ఎందుకంటే అమ్మో ఇలా ఉన్నారు, ఇంత పని చేసుకుంటారు, ఇంత సంపాదించుకుంటారు అన్నట్టుగా ఏంటంటే కనుక కొంతమంది మిమ్మల్ని చూస్తే ఏంటంటే కనుక చాలా వరకు కూడా జలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. మేము చెయ్యలేకపోతున్నాం, మేము ఉండలేకపోతున్నాం, వీరు ఇంత ధైర్యంగా ఉంటారు, ఇంత ముందుకు వెళ్తున్నారు, అసలు మాకెందుకు ఇంత ధైర్యం రావటం లేదు, ఇంత బలం మాకెందుకు భగవంతుడు ఇవ్వటం లేదు అన్నట్టు ఏంటంటే కనుక కొంతమంది కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతున్నారు. కాబట్టి వాళ్ళని కొంచెం దూరం పెట్టండి. ఎవరితో ఎంతలు ఉండాలో అంతలే ఉండండి, అంతనే మాట్లాడండి, ఎక్కువగా మాట్లాడకండి. మాట్లాడే విధానంలో కూడా తప్పులు వెతికే వ్యక్తులు మీ పక్కనే ఉంటారనమాట. ఎప్పుడు కూడా అంటే ఇది తప్పు అది తప్పు, వాళ్ళేమో అంటే మంచి వాళ్ళు, ఎదుటి వాళ్ళు తప్పుగా అన్నట్టుగా మీరు ఎంత చక్కగా మాట్లాడినా, ఎంత అంటే స్ట్రేట్ ఫార్వర్డ్ వ్యక్తులండి, మొహం మీద చెప్పేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. భయపడనే భయపడనమాట. ఎవరికేంది నేను భయపడేది, ఆ భగవంతుడికి నేను భయపడాలి, నా అమ్మ నాన్నకి నేను భయపడాలి, కానీ వేరే వాళ్ళకి నేను భయపడను అన్నట్టు ఏదైనా తప్పు అనిపిస్తే ఇది తప్పని మొహం మీద చెప్పేస్తారు. స్ట్రేట్ ఫార్వర్డ్ అంటే స్ట్రేట్ ఫార్వర్డ్ అండి. చాలా వరకు కూడా వీరితో కొంచెం మాట్లాడేటందుకు కొంతమంది భయపడతారు, కొంతమంది ఏంటంటే కనుక వీరితో కలవాలంటే భయపడతారు. ఇలా ఏంటంటే ఉంటూ ఉంటుందన్నమాట ఈ మేషరాశి వాళ్ళు. కానీ మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. ఇక ఈ 4 రోజులు కూడా మీకు ఇలా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. బాగుంటుంది. దైవారాధన చేయండి.